ఎప్పుడైనా మీరు beerakaya rice అయితే ప్రిపేర్ చేసుకున్నారా? చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా బీరకాయని చెక్కి తీసేసి మిక్సీ జార్లో అయితే వేసుకోండి. ఇందులోనే కొద్దిగా పచ్చిమిర్చి అలాగే కొత్తిమీరని కూడా వేసి మిక్సీ పట్టేసుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోనే ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు వేగించుకొని అవి కాసేపు వేగాక ఆనియన్స్, ఎండుమిర్చిని కూడా వేసి బాగా వేగించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకే కచ్చాబెచ్చాగా దంచుకున్న పల్లీలని పచ్చివి వేసుకొని అవి వేగించుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న బీరకాయ పేస్ట్ని కూడా వేసి ఇందులో వాటర్ మొత్తం ఇంకిపోయి దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లోకి ఒక కప్పు రైస్ వేసుకొని అందులోనే కొద్దిగా సాల్ట్, పెప్పర్ పొడి, తగినంత పసుపు వేసుకొని మంచిగా కలిపేసి మీడియం హీట్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని చివరిగా కొంచెం కొత్తిమీర వేసి దించుకుంటే మన beerakaya rice అయితే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి.